మలేసియాకు ఇండియాతో సంబంధాలు ఎందుకు అంత కీలకం? ఈ ప్రశ్నకు సమాధానం చైనా. ఎందుకంటే దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ డర్టీ గేమ్స్కు హద్దే లేకుండా పోతోంది. ఫిలిప్పీన్స్పై పదే పదే కయ్యానికి కాలు దువ్వుతున్న చైనా అరాచకాలు ఇటీవలే మలేసియా వరకు వ్యాపించాయి. సరిగ్గా 6 నెలల క్రితం 16 డ్రాగన్ ఫైటర్ జెట్లు మలేసియా సముద్ర జలాలపై దూసుకురావడంతో ఆ దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చైనా లాంటి పవర్ఫుల్ ఎనిమీని ఢీకొట్టాలంటే అంతే పవర్ఫుల్ వెపన్స్ కావాలి. ఆ వెపన్స్ అందించే పవర్ఫుల్ దేశము ఉండాలి. అది భారత్ మాత్రమే అని మలేసియాకు తెలుసు. ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ క్షిపణులను అందించడం చూసిన మలేసియా తన రక్షణకు భారతే సరైన దేశమని భావిస్తోంది. ఆ దేశ ప్రధాని తాజా పర్యటన వెనుక ఆ లక్ష్యాలే ఉన్నాయి అనేది రక్షణ నిపుణుల మాట. అయితే చైనా ముప్పు నేపథ్యంలో భారత్ నుంచి మలేసియా ఆశిస్తున్న రక్షణ సహకారం ఏంటి? దక్షిణ చైనా సముద్రం తీర దేశాలతో దోస్తీతో భారత్ ఇస్తున్న సందేశం ఏంటి? What the story?
Indo Pacific రీజియన్లో భారత్ action మార్చిందా? మలేషియాకు మద్దతు, చైనాకు చెక్ పెట్టే వ్యూహమేనా? ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ మిసైల్స్, మరి మలేషియాకు? తన వరకు వస్తే తప్ప నొప్పేంటో తెలీదని నానుడి. చానాళ్లుగా ఆక్రమణ కాంక్షతో రగిలిపోతున్న డ్రాగన్ కంట్రీకి కూడా ఆ నొప్పేంటో తెలియడం లేదు. ఇతర దేశాల భూభాగాల కోసం కుట్రలు చేస్తోంది. ముఖ్యంగా హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం బీజింగ్ చేస్తున్న కుట్రలు అన్ని ఇన్ని కావు. ఆర్థిక సాయం పేరుతో శ్రీలంకను కీలుబొమ్మగా మార్చేసుకుంది. ముయిజ్జు అధ్యక్షుడు కాగానే మాలేను తన అడ్డాగా మార్చేసుకుంది. ఈ రెండు దేశాలు ఇండియా మిత్ర దేశాలు అయినప్పటికీ మాయమాటలు చెప్పి తన వైపునకు తిప్పుకుంది. ఈ విషయంలో ఎవరు నిజమైన మిత్రులో తెలుసుకున్న శ్రీలంక, మాల్దీవులు తిరిగి భారత్కు దగ్గరవుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో డ్రాగన్ మన పెరట్లోకి వచ్చి సవాలు విసిరే ప్రయత్నాలు చేస్తోంది. ఈ విషయంలో కాస్త సంయమనం పాటించిన ఇండియా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే సూత్రాన్ని ఫాలో అవ్వాలని డిసైడ్ అయ్యింది. అంటే హిందూ మహాసముద్రంలో డ్రాగన్ దూకుడుకు దక్షిణ చైనా సముద్రంలో చెక్ పెట్టడం అన్నమాట. ఏప్రిల్ నెలలో ఫిలిప్పీన్స్, ఇప్పుడు మలేషియా విషయంలో అదే చేసింది. ఫిబ్రవరి 19, 2024 దక్షిణ చైనా సముద్రంలో చైనా అరాచకాలు మలేషియా దాకా వ్యాపించింది ఆ రోజే. అప్పటి వరకు ఫిలిప్పీన్స్, ఇండోనేషియా వంటి ప్రాంతాలకే పరిమితమైన డ్రాగన్ కన్ను మలేషియాపై పడింది. మలేషియాలోని సార్వాకు ప్రాంతంలో సముద్ర జలాలపై ఏకంగా 16 చైనా యుద్ధ విమానాలు ప్రయాణించాయి. ఈ యుద్ధ విమానాలు వ్యూహాత్మక ఫార్మేషన్లో ప్రయాణించడం మలేషియాను ఉక్కిరిబిక్కిరి చేసేసింది. సార్వాకు ప్రాంతానికి 110 కిలోమీటర్ల దూరంలో 27,000 అడుగుల ఎత్తున ప్రయాణించడం యుద్ధమే ముంచుకొచ్చిందన్న ఆందోళనలకు కారణమైంది. వెంటనే తేరుకున్న మలేషియా బోర్నియో ద్వీపం నుంచి చైనా యుద్ధ విమానాలతో కమ్యూనికేషన్లోకి వచ్చి తిరిగి వెళ్లిపోవాలని హెచ్చరించారు. అయినా పట్టించుకోకపోవడంతో మలేషియా వాయుసేనకు చెందిన యుద్ధ విమానాలు లాబౌన్ ఎయిర్ బేస్ నుంచి గాలిలోకి ఎగిరాయి. ఫిబ్రవరి 19 మధ్యాహ్నం 1:33 సమయంలో వాటిని వెనక్కి వెళ్లిపోమని సంకేతాలు పంపాయి.
చైనా నుంచి వచ్చిన విమానాల్లో ఇల్యూషన్ 276, షియాన్ Y20 రవాణా విమానాలు ఉన్నాయి. ఈ అంశాన్ని మలేషియా ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. మరోవైపు ఆనాటి ఘటనను మలేషియా సార్వభౌమాధికారానికి బెదిరింపులుగా అభివర్ణించింది. దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలని ఆ దేశంలోని చైనా రాయబారికి సమన్లు జారీ చేసింది. ఏ దేశంతో అయినా మేము స్నేహపూర్వకంగా ఉన్నామంటే దానర్థం మా దేశ సార్వభౌమాధికారాన్ని వదులుకుంటామని కాదు అని మలేషియా వ్యాఖ్యానించింది. దీనిపై కౌలాలంపూర్లోని చైనా రాయబార కార్యాలయం ఓ ప్రకటన జారీ చేసింది. అది కేవలం చైనా వాయుసేన సాధనలో భాగంగా జరిగిందని పేర్కొంది. తమ అంతర్జాతీయ చట్టాలకు కట్టుబడి గగనతలంలో ప్రయాణించామని, ఏ దేశ ప్రాదేశిక గగనతలంలోకి చొరబడలేదని ఎప్పట్లానే అడ్డంగా సమర్థించుకుంది. అంతేకాక ఆ ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి మలేషియాతో స్నేహపూర్వక సంబంధాలు నెరపడానికి కట్టుబడి ఉన్నామంటూ వివాదాన్ని ముగించే ప్రయత్నం చేసింది. అయితే మలేషియాని ఇలా కవ్వించడం అదే తొలిసారి కాదు. గత ఏడాది కూడా చైనాకు చెందిన ఓ సర్వే నౌక మలేషియా జలాల్లో తిష్ట వేసుకుంది. ఆ వివాదం చల్లారడానికి దాదాపు నెల రోజులు పట్టింది. ఇలా వరుస ఘటనలతో కవ్వించబట్టే చైనా ముప్పును సీరియస్ గా తీసుకుంది మలేషియా. డ్రాగన్ ని ఎదుర్కొనేందుకు భారత్కు దగ్గరయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టింది. మలేషియా ప్రధాని తాజా పర్యటన లక్ష్యం కూడా అదే.
This is a very important personal visit and also on behalf of the Malaysian government, because Perdana Menteri Narendra Modi ji is Mere Dosti. Not only his Prime Minister, but is my brother. And as I've said to him personally and to the colleagues, his friendship is sincere, not only when I'm Prime Minister, but when I was just nobody, he was very kind as a true friend.
ASEAN और इंडो पैसिफिक क्षेत्र में मलेशिया भारत का अहम पार्टनर है। भारत आसियान सेंट्रलिटी को प्राथमिकता देता है। हम सहमत हैं कि भारत और आसियान के बीच एफटीए की समीक्षा को समयबद्ध तरीके से पूरा करना चाहिए।
నిజానికి దక్షిణ చైనా సముద్రంలో Philippines, Vietnam, Taiwan, Brunei, Malaysia వంటి దేశాలు ఉన్నాయి. అంతర్జాతీయ సముద్ర జలాల చట్టం ప్రకారం తీరం నుంచి 12 నాటికల్ మైళ్ల వరకు మాత్రమే ఆయా దేశాల తీర ప్రాంతాల కిందకు వస్తాయి. తీరం నుంచి 200 నాటికల్ మైళ్ల దూరం వరకు ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ కిందకు వెళ్తాయి. అంటే సముద్రం మధ్యలో ఒక దీవి ఉంటే ఆ దీవి చుట్టూ 200 నాటికల్ మైళ్ల దూరం ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ ఆ దేశానికి దక్కుతుంది. ఈ లెక్కన చైనాకు తనదిగా చెప్పుకునే సముద్రంలో అతి తక్కువ భాగమే దక్కుతుంది. కానీ డ్రాగన్ దక్షిణ చైనా సముద్రాన్ని మింగేయాలనుకుంటోంది. ఇక్కడ భారీగా చమురు నిక్షేపాలు ఉన్నట్టు తేలింది. దీంతో వీటిని సొంతం చేసుకోవడం కోసం ఇక్కడి చాలా దీవులు తనవేనని చెబుతోంది. వీటిలో స్పాట్లీ దీవులు కీలకమైనవి. వీటిని దక్కించుకోవడానికి ఒక దీవిని కృత్రిమంగా తయారు చేసి అక్కడ తన యుద్ధ విమానాలను మోహరించింది.
అంతేకాదు, ఈ మార్గంలో ఏటా $3 ట్రిలియన్ విలువైన సరుకుల్ని రవాణా చేస్తారు. ఈ నేపథ్యంలోనే మలేషియాలో ఆందోళనలు పెరుగుతున్నాయి. చైనా నుంచి తనను తాను కాపాడుకునేందుకు భారత్ నుంచి తేజస్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని 2 ఏళ్ల క్రితమే ప్రతిపాదనలు చేసింది. స్వదేశీ పరిజ్ఞానంతో భారత్ అభివృద్ధి చేసిన తేలికపాటి యుద్ధ విమానం తేజస్ కొనుగోలుకు మలేషియా చాలా కాలంగా ఆసక్తి చూపుతోంది. తన వైమానిక దళంలో పాతబడిపోతున్న రష్యన్ తయారీ MiG-29 యుద్ధ విమానాల స్థానంలో కొత్త వాటిని కొనుగోలు చేయడానికి మలేషియా కసరత్తు చేస్తోంది. చైనాకు చెందిన JF-17, దక్షిణ కొరియా అభివృద్ధి చేసిన FA-50, Russia రూపొందించిన MiG-35, Yak-130 యుద్ధ విమానాలను పరిశీలించినప్పటికీ చివరకు తేజస్ ఫైటర్లపైనే మలేషియా ఆసక్తి చూపింది. ఈ ప్యాకేజీలో భాగంగా మలేషియాలో యుద్ధ విమానాల నిర్వహణ, మరమ్మతులు, ఓవర్హాల్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి భారత్ సిద్ధపడింది. మలేషియా ప్రధాని తాజా పర్యటనలో తేజస్ ప్రస్తావన చేయనప్పటికీ ఇండో పసిఫిక్ లో మలేషియాను భారత్కు ముఖ్యమైన భాగస్వామిగా ప్రకటించారు. నిజానికి దక్షిణ చైనా సముద్రంలో చైనా నుంచి ముప్పు ఎదుర్కొంటున్న ఫిలిప్పీన్స్ కూడా ఇటీవలే బ్రహ్మోస్ మిసైళ్లను విక్రయించారు. కాబట్టి త్వరలోనే మలేషియాకు అవసరమైన రక్షణ సాయం అందించే అవకాశం ఉంది. ఓవరాల్ గా హిందూ మహాసముద్రంలో సవాలు విసురుతున్న చైనాకు తన అడ్డాలో చెక్ పెట్టడమే భారత్ అనుసరిస్తున్న స్ట్రాటజీ.